ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదిన తేదీన జరిగే శాంతియుత ర్యాలీని జయప్రదం చేయాలని అన్నా రాంబాబు పిలుపునిచ్చారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నా రాంబాబు అధ్యక్షతన ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అన్నా రాంబాబు మీడియాతో మాట్లాడుతూ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన శాంతియుత ర్యాలీ నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశామని అన్నారు. ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. అనంతరం శాంతియుత ర్యాలీ వాల్ పోస్టర్ను కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సమావేశంలో నియోజకవర్గం ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్ర ప్రజలకు అలాగే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని వివిధ వర్గాల్లో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే వివిధ సంఘాల పెద్దలందరికీ నమస్కారం చేసి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. గతం గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా ఆమోదం తీసుకుని వచ్చి అందులో ఐదు మెడికల్ కాలేజీల్ని పూర్తి చేసి క్లాసులు కూడా మొదలై జరుగుతున్న విషయం అందరికీ తెలుసు. అందులో భాగంగానే నిన్ననో మొన్ననో ఆ ఐదు మెడికల్ కాలేజీలకి పీజీ సీట్లు అరవై కూడా అలాట్ కావడం జరిగింది. ఈ సంవత్సరం నుండి అరవై పీజీ సీట్లు కూడా మంజూరు జరిగింది. మిగిలినటువంటి కాలేజీల్లో పది అండర్ కన్స్ట్రక్షన్లో ఉండుంటే రెండు పూర్తయినాయి. వాటిని నిర్లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్ మంజూరు చేసినప్పటికీ వీళ్ళు తిరస్కరించడం కూడా మనందరికీ తెలుసు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తున్నటువంటి ఒక ఆలోచన, అలాగే వారికి కావాల్సినటువంటి వారికి కావాల్సినటువంటి వారికి లబ్ధి చేకూర్చాలనేటువంటి భావాలతోటి ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసి ప్రైవేటు ద్వారానే నడపాలని చెప్పేసి ఒక దురదృష్టకరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందనేది కూడా మనందరికీ తెలుసు.
దానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే మిగిలినటువంటి కొన్ని పార్టీలు, కొన్ని ప్రజా సంఘాలు, మేధావులు, అలాగే రిపోర్టర్సు అందరూ కూడా, అంటే జర్నలిస్టులు ఎంతోమంది వ్యతిరేకత తెలిపిన దానికి కూడా వాళ్ళు మళ్ళా పునరాలోచన చేసుకోకుండా దాన్ని అలాగే కొనసాగింపుగా ప్రైవేటు పరం చేసేదానికే మొగ్గు చూపుతూ ఉన్నారు. దానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఆ కోటి సంతకాల సేకరణ చేసిన తదుపరి వచ్చే నెల ఇరవై ఐదు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ గవర్నర్ గారిని అపాయింట్మెంట్ తీసుకొని వారికి ప్రజల యొక్క నిరసన పత్రాల్ని అందించి రాజ్యాంగబద్ధంగా గవర్నర్ గారికి ఉన్నటువంటి రాజ్యాధికారాల్ని ఉపయోగించి ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి ప్రైవేటు పరంగా కాకుండా ఉండేదానికోసం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమం కూడా చేపట్టింది. దాంట్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు కండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మంగళవారం రోజు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఒక రిప్రజెంటేషన్ ధర్నాగా వెళ్ళి మన నిరసన తెలుపుతూ అక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారికో ఆర్డీఓ గారికి ఇవ్వమని చెప్పేసి పార్టీ ఆదేశాలు ఇచ్చింది. దాని దరిమిలా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మంగళవారం ఉదయం పదిన్నరకి పాత బస్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం దగ్గర వారికి నివాళులర్పించి అక్కడి నుండి ర్యాలీగా సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మన యొక్క నిరసనను తెలుపుతూ సబ్ కలెక్టర్ గారికి ఒక నివేదిక, ఒక విన్నపం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి మార్కాపూర్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్త కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, అలాగే ప్రజలకు కూడా ఈ విషయాన్ని తెలియపరిచి ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో అందులో భాగస్వాములు కావడానికి సా సపోర్ట్ అదే కృషి చేయండి అని కూడా విజ్ఞప్తి చేస్తూ, అలాగే పార్టీలకు అతీతంగా వివిధ సంఘాల పెద్దలకు, అలాగే మిగిలినటువంటి పెద్దలందరికీ, మేధావులకు, పార్టీల పెద్దలకు కూడా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ప్రజలకు చాలా ఎంత ఇబ్బంది జరుగుతుందనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు పార్టీలు కాకుండా మనందరం కూడా కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించి ప్రైవేటు పరం కాకుండా మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరంగానే కొనసాగింపు, అలాగే ప్రభుత్వ పరంగానే ఆ మెడికల్ కాలేజీకి అనుసంధానంగా ఉండేటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే మాత్రం కార్పొరేట్కి తగ్గకుండా ఏర్పాటు చేయబోయేటువంటి ఆ super speciality hospital, teaching hospital కూడా ప్రభుత్వ పరంగానే నడిచేందుకు మీ యొక్క సపోర్ట్ కూడా ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి తద్వారా రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిద్దాం. అలాగే ప్రధానంగా మార్కాపూర్ నియోజకవర్గానికి, మార్కాపూర్ నియోజకవర్గం పక్కనే ఉన్నటువంటి ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గాలకు జరగబోయేటువంటి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిద్దాము అని చెప్పేసి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఇందులో భాగస్వాములమై రాబోయే రోజుల్లో ఇప్పుడైతేనేమి, రాబోయే రోజుల్లో అయితేనేమి మన ప్రాంతానికి జరగబోయేటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిద్దాం. మనం ఏమి ఉత్తమ కోరికలేం కోరడం లే.